శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో ఆదివారం లాలా చెరువు జంక్షన్లో దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం వద్ద ఆయన నూట డెబ్బై రెండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, ఆచంట ఎమ్మెల్యే మాజీ మంత్రి పితాని సత్యనారాయణ, ఆర్టీసీ చైర్మన్ మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణ, రాష్ట్ర civil supplies corporation director, Kakinada rural Janasena party regional coordinator Kadali Eswari, రాష్ట్ర బీసీ సెల్ కన్వీనర్ దంగేటి సత్యబాబు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు గుత్తుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఆరాధ్య దైవమైన మా దొమ్మేటి వెంకటరెడ్డి గారి నూట డెబ్బై రెండవ జన్మదిన వేడుకలు ఇక్కడ మా కుల మా కార్పొరేషన్ కుడుపూడి కుడుపూడి సత్యబాబు గారు అరేంజ్ చేసిన వాటికి అందరము కూడా కాకినాడ నుంచి మేము అందరం రావడం జరిగింది. ఎందుకంటే మా కుల నాయకులైన దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం ప్రతి ఒక్క గ్రామంలోని పెట్టాలని చెప్పేసి ఆయన చేసిన సేవలు మేము అందరం కూడా ఎటువంటి టైంలో అయినా సరే స్మరించుకుని మేము ప్రతి పుట్టినరోజుకు కూడా కాకినాడలోనేంటి ఇక్కడేంటి ఆ రక్తదాన శిబిరాలు అది ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా మేము సందర్శించుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే మాకు ఆయన ఎన్నో చేశారు. ఆయనకి కనీసం మేము పుట్టినరోజు వేడుకలు అలాగే ఆయన్ని ప్రతి ప్రతి మేము ఏ పని చేసినా సరే అటువంటి నాయకుల్ని స్మరించుకోవాలని చెప్పేసి మేము అనుకుంటూ, నా పేరు కడలి ఈశ్వరండి. నేను జనసేన పార్టీ స్టేట్ సెక్రటరీ స్టేట్ డైరెక్టర్ అండి, సివిల్ సప్లై స్టేట్ డైరెక్టర్ని. జనసేన పార్టీ నుంచి కూడా మాకు మంచి అవకాశాలు ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అంతా కూడా చైర్మన్ గారు మా కుడుపూడి సత్యబాబు గారు అనగా మేము అందరం కూడా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా మా కమ్యూనిటీకి తరపు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుత్తుల సత్యనారాయణ, Janasena party city Rajahmundry city vice ప్రెసిడెంట్గా ఉన్నానండి. హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మెంబర్ని. అయితే ఈ రోజున మరి రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కుడుపూడి సత్యబాబు గారి ఆధ్వర్యంలో లాలా చెరువులో మా ఆరాధ్య దైవం జాతిపిత అయినటువంటి శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి కులం నుంచి అనేక అనేక మంది జనం రావడం జరిగింది. చక్కటి సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా కుల పెద్దలకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని కూడా కుడుపూడి సత్యబాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉందండి. మరి ఈ రోజున మరి దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని మొదటిగా రాజమండ్రి నగరం అంటే లాలా చెరువు నడిబొడ్డులో విగ్రహాన్ని ప్రతిష్ఠించడం ప్రతిష్ఠించినందుకు కుడుపూడి సత్యబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.